శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ 16 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ పాత పాటేశ్వరమ్మ దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. ఫోన్ ద్వారానే మన గురు జ్యోతిష్యం చెప్పబడతారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా అంటే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారికి వచ్చి రామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చెట్టులో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. నమ్మకంతో ఫోన్ చేసి చూడండి, 100% మీకు పరిష్కారం అయితే దొరుకుతుంది. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశి వ్యక్తులు చాలా ఆకర్షవంతంగా ఉంటారు. చూడ్డానికి కాకుండా మనసు కూడా చాలా మంచిదన్నమాట. ఎదుటి వ్యక్తులకి ఏ కష్టం వచ్చినా కూడా చూస్తూ ఉండరు, ఏదో ఒక విధంగా వారికి సహాయం చేస్తారు. అలాగే వీరికి రేపటి రోజున కొన్ని మార్పులు అయితే వీరి జీవితంలో రాబోతున్నాయని చెప్పుకోవాలండి. మీకు తెలివితేటలు, ధైర్యం అధికంగానే ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. ఏ సమస్య వస్తే ఆ సమస్యకు తగిన విధంగా ఆలోచిస్తారు. ఏ నిర్ణయాలైనా కానీ మీరు చాలా అంటే చాలా ఆలోచించి మరీ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే ఒంటరిగా ఉండటానికి మీరు ఇష్టపడతారండి. అలాగే ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి ప్రతి ప్రయత్నాన్ని కూడా ఇష్టంతో చేస్తూ ఉంటారు. అయితే మీకు ప్రతి ప్రయత్నం కూడా కొన్ని రోజులుగా మీకు బాగా కలిసి రావట్లేదని చెప్పుకోవాలి. అంటే కొన్ని రోజుల నుండి కాదు అనుకోండి, కొన్ని సంవత్సరాల నుండి చెప్పుకోవాలన్నమాట. ఇలా విఫలమవుతూ వస్తున్నారు. ఇలా అన్ని సమస్యల నుండి ఒకదాని తర్వాత ఒకటి పెరిగిపోతూనే వస్తున్నాయి. బరువు బాధ్యతలు మీకు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకోసము బాగా కష్టపడుతూ కూడా ఉన్నారు. అయితే మీకు మంచి జీవితం రాబోతుందండి. మీరు పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. అలాగే ఏ పని చేసినా కూడా రాబోయే రోజుల్లో మంచి లాభాలు అనేవి మిమ్మల్ని తప్పకుండా వరిస్తాయి. కష్టాల నుండి మీకైతే తప్పక విముక్తి లభిస్తుందండి. ఆగిపోయేటువంటి పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. జీవితంలో మీకు మార్పులు రావడం అనేది ఒక్కోటిగా చూస్తారు. అయితే అలా జరగాలంటే మీరు చేసుకున్నటువంటి కొన్ని చిన్నపాటి పరిహారాలు కూడా ఉన్నాయండి. అవి కూడా తెలుసుకుందాము. వీలుంటే తప్పకుండా ఆచరించండి. ఈ రాశి వారికి మీరు అంటే అబద్ధాలు అనేవి అస్సలు మాట్లాడరు. ఎవరిని కూడా మోసం చేయాలని చెప్పి కళ్ళలో కూడా అనుకోరు. అయితే మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు సహజంగా మోసం చేస్తూ వస్తున్నారు. కాలం కలిసి రాక ఏదో కొంతమంది చేతిలో ఇరుక్కొని ఎప్పుడు కూడా మీరు మోసపోతూనే వస్తున్నారు. అయితే మీరు అనుకోనంటే మాత్రం ఆ వ్యక్తులు ఎవరు, ఏంటి, వాళ్ళని ఏం చేయాలనేది కూడా మీరు ఒకసారి కనుక డిసైడ్ అయితే మాత్రం మిమ్మల్ని ఆపే శక్తి ఎవరు కూడా ఉండదండి. అయితే మీరు పట్టించుకుంటేనే ఏదైనా, పట్టించుకోకపోతే ఏది కూడా అసలు తలకెక్కించుకోరని చెప్పొచ్చు. అంటే అన్నీ కూడా టేక్ it ఈజీగా పోనీలేండి అని చెప్పి అందరిని కూడా విడిచిపెడుతూ ఉంటారు. మిమ్మల్ని మోసం చేసిన వారిని సైతం పెద్దగా పట్టించుకోరన్నమాట. అలాగే మీకు రేపటి రోజున వ్యాపారం బాగా నడవబోతుంది, డబ్బు బాగా వస్తుంది, ఉద్యోగస్తులు కూడా మంచి ప్రమోషన్స్ వంటివి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు త్వరలో ఉద్యోగం కోసం ఎవరైతే ఈ రాశి వారు ఎదురు చూస్తూ ఉన్నారో ఆలోచిస్తూ బాధపడుతూ ఈ ఉద్యోగమే రావటం లేదని చెప్పి కొన్నిసార్లు ప్రయత్నాలు చేసినా కూడా మాకు అసలు ఇక మా జీవితంలో ఉద్యోగం అనేది మేము పొందుతామా లేదా అని అనిపించలేదని చెప్పి నిరాశ చెందిన వ్యక్తులు కూడా రేపటి రోజున కొన్ని ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. కానీ మీరు ఆ ఉద్యోగం వచ్చినప్పుడు మాత్రం మీరు చిన్నది అనుకోకుండా ఏదో ఒకటి ముందు చేసుకుంటా ఉంటే మీకు అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుందండి. అయితే కుటుంబానికి సంబంధించిన వ్యవహారాలు కూడా కొంత తగాదా పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే బంధువర్గంతో కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యుల్లోనే ఎవరో ఒక వ్యక్తితో తప్పకుండా మీకైతే గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం రేపటి రోజు జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే ఒక పనిని స్టార్ట్ చేస్తే ఆ పనిలో మీకు మంచి లాభాలు కూడా కనిపిస్తాయి. అధికంగా ఎక్కువగా మంచి లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అయితే మీకు రేపటి రోజున దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంది. ఈ రాశి పరంగా ఎక్కువగా కనిపిస్తుంది కూడా. రేపటి రోజున మీరు ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇప్పుడు మనకి పితృపక్షాలను మొదలైనండి. ఈ పితృపక్షంలో మీరు ప్రతిరోజు కూడా ఖచ్చితంగా అంటే ఉదయాన్నే నిద్రలేచి చక్కగా ఎక్కడైనా సరే శివాలయానికి వెళ్ళి శివగ్రహాలు నవగ్రహాల చుట్టూ తిరిగి చక్కగా అర్చకుడికి ఏదో ఒకటి దానం ఇవ్వటం వల్ల మీకున్న పితృదోషాలు అనేవి తొలగిపోతాయండి. మీ పెద్దవాళ్ళ పేరు మీద ఎవరి పేరు మీద సరే పిండాలు వదలటం కానీ, లేదంటే మీరు ఏమన్నా వాళ్ళకి ఆస్తికలు ఏమైనా కలపాల్సి ఉంటే కలిపేసి మీరు వాళ్ళ పేరు మీద అంతో ఇంతో దాన ధర్మాలు చేయటం వల్ల మీకు రేపటి రోజున ఈ పితృదోషాలు ఉండి ఏమన్నా కూడా తొలగిపోతాయని చెప్పొచ్చండి. మీకు అన్ని రకాల కూడా చక్కగా మీకైతే మీరు ఏ రోజైతే ఈ పితృదోషాలు అనేవి మీరు ముగించుకుంటారో తర్వాత రోజు నుంచి మీకు అన్ని రకాలుగా కూడా ముందుకు సాగేలా ఉంటుందన్నమాట. మీరు తప్పకుండా పితృపక్షాల్లో ఇది చేసి చూడండి. మీ సమస్యలు ఆ సమస్యలు దూరం చేయమని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. అలాగే మీకున్నటువంటి భయాలు తొలగిపోవటానికి మీరు హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ఎరుపు రంగు పుష్పాలతో రేపటి రోజున దుర్గాదేవిని పూజించేందుకు ప్రయత్నించండి. రేపు దుర్గాదేవి నామాన్ని పఠించడానికి అయితే మీరు చేయండి. అమ్మవారికి చక్కగా ఆవు పాలను నైవేద్యంగా పెట్టండి. కాచి చల్లార్చినటువంటి ఆవు పాలలో కొంచెం యాలుక్కాయలు బెల్లం వేసేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఇక మీరు మరీ ముఖ్యంగా రేపటి రోజున అయితే బెల్లం ముక్కను కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలండి ఖచ్చితంగా. ఇలా రేపటి రోజున కనుక మీరు అన్నీ కూడా శుభవార్తలు వినేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అనుకూలమైనటువంటి రోజు కాబట్టి ఏమాత్రం వదులుకోకుండా దైవానుగ్రహాన్ని పొందటానికి మీరు రేపటి రోజు పితృపక్షాలు కాబట్టి ఎట్లా మీ పెద్దవాళ్ళకి ఏ చేయండి. అలాగే దగ్గరటువంటి ఎక్కడైనా కానీ హనుమాన్ చాలీసా పఠించడానికి అంటే ఏ దేవాలయంలో అయినా పర్వాలేదండి, హనుమాన్ చాలీసా పఠించండి. కానీ లేదంటే హనుమంతుల వారి గుడిలో అయినా సరే చక్కగా తమలపాకు మాలని స్వామివారికి సమర్పించండి.
ఎక్కువ సార్లు పఠిస్తూ ఉండడం వల్ల కూడా మీకు ఉన్నటువంటి శత్రు బాధలు, శత్రుపీడలు, దోషాలు తొలగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఒకరు కొంతమంది అంటే మిమ్మల్ని పని కట్టుకొని మరి శత్రుభావం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు పని కట్టుకొని మరి మిమ్మల్ని నలుగురు ముందు తక్కువ చేసి మాట్లాడడం కూడా కనిపిస్తుంది. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం దూరంగా ఉంచండి. కుటుంబంతో కలిసి దేవాలయ దర్శనం రేపటి రోజు మీరు చేయదలుచుకుంటున్నారు, బాగా కూడా మీకు యోనిస్తాయి. ఇంకా చెప్పాలంటే కనుక రేపటి రోజున ఎవరైతే రియల్ ఎస్టేట్ పరంగా ఎవరైతే ఈ యొక్క రియల్ ఎస్టేట్ పరంగా ఉన్నటువంటి వ్యక్తులు వారికి కూడా బాగా అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే ఈ రాశి పరంగా మీకు చాలా రోజుల నుండి ఏదైనా కానీ ఒక పని ప్రారంభించాలని చెప్పి మీకు ఎప్పుడు కూడా ఏదో ఒక అడ్డంకులు కనుక తగులుతూ ఉన్నట్లయితే రేపటి రోజున మీరు ఆ పనిలో కొంచెం ముందుకు వెళ్ళటము చూస్తారు. అలాగే ఆ పనిలో ఏర్పడేటువంటి మార్పులు కూడా మీకు తప్పకుండా కనిపిస్తాయి. అలాగే అవసరమైనటువంటి కొన్ని వివాదాలకు అంటే అనవసరమైనటువంటి కొన్ని వివాదాలకు దూరంగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఆర్థిక విషయాల్లో కూడా రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి కూడా మీకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలు కానీ ఆర్థిక సంబంధించినటువంటి విషయాలు కానీ చెప్పుకోకండి. అలాగే ప్రతికూలమైన పరిస్థితులను ఏమాత్రం కూడా ఎదుర్కోలేనంతగా దైవనామ స్మరణ మాత్రం మీరు తప్పకుండా చేసేందుకు ఉపక్రమించండి. ఓపికగా ఉండండి, ధైర్యంగా ఉండండి. అలాగే మీకు ఏదైనా కానీ మనసు బాగోలేదని చెప్పి అనిపిస్తే మాత్రం వెంటనే మీరు మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడానికి ప్రయత్నించండి. తద్వారా మీకున్నటువంటి గోళలు అనేవి కొంచెం మనశ్శాంతి అయితే లభిస్తుందండి. ఇక అలాగే మీరు మంచి మూడ్లోకి అయితే రేపటి రోజు ఉంటారని చెప్పుకోవాలి. అంటే చాలా రోజుల నుండి ఒక మీ మనసు అనేది అంటే రిలీజ్ అంటే ఏదైనా కొంచెం బాధగా ఉండి రిలీఫ్ లేకుండా చాలా అంటే చాలా అధికమైనటువంటి ఒత్తిడికి గురవుతున్నట్లయితే కనుక రేపటి రోజున మీకు చక్కగా ఎక్కడైనా సరే మనసు అనేది తేలికపడుతుంది అనమాట. అంటే మీకు ఫ్రెండ్స్ ద్వారా కానీ ఏదైనా సరే ఆర్థిక సంబంధించిన విషయాలకు మీకు తెలిసినటువంటి ఒక వ్యక్తి ద్వారా మీకు రేపటి రోజున మరింత ఎక్కువగా మంచి లాభాలను అయితే పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే అసౌకర్యమైన ఇబ్బందికరమైన పరిస్థితిని కూడా కొంతమంది వ్యక్తులు మీకు సృష్టించబోతున్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమికుల పరంగా రేపటి రోజున అద్భుతంగా ఉంది. మీకు అయినటువంటి బంధాన్ని కూడా మీరు సంబంధించినటువంటి కొత్త బంధాన్ని కూడా మీరు మీ జీవితంలోకి స్వాగతించబోతున్నారు. అలాగే ఈ రాశి వారికి చెందిన వారు జీవిత భాగస్వామి పట్ల రేపటి రోజున మీరు కొన్ని అంటే అనుమానాలను దారితీసే విధంగా మీ ప్రవర్తన ఉండబోతుంది. కొంచెం ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు మీతో సమయం గడపలేనంతగా కొంతమంది వ్యక్తులు చాలా వెయిట్ చేయబోతున్నారు. అంటే మిమ్మల్ని దూరం పెట్టినటువంటి వ్యక్తులే తిరిగి మరలా మీ జీవితంలోకి వచ్చి మీతో కాసేపు టైం స్పెండ్ చేసి మీకు సంబంధించిన అంటే చేసిన పనులకు సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకునే ఉద్దేశంతో మీ ముందుకు రాబోతున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులు కొంచెం దూరం పెట్టడం అయితే మంచిదండి. కాబట్టి మీ జీవితంలోకి మరలా తిరిగి వారిని ఆలోచించే విధంగా 1-2 సార్లు ఆలోచించుకొని వారిని మీ జీవితంలోకి ఎంటర్ చేయండి. స్నేహత్వాన్ని కొనసాగించడం కూడా మీకు కొంచెం ముందు ముందు రోజుల్లో ఎక్కువగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే బాగా కనిపిస్తున్నాయి. అలాంటి వ్యక్తులు కొంచెం మీరు దూరంగా పెట్టడం అయితే రేపటి రోజున అన్ని రకాలు కూడా మంచిది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు రేపటి రోజున ఆరోగ్యం పట్ల కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవడం అయితే మంచిదండి. ఏదైనా సరే మీకు అనిపించినా కూడా డాక్టర్లు పరీక్షించి ఒక్కసారి మీరు నిర్ణయం తీసుకుంటే మంచిది అన్ని రకాలుగా కూడా. మరి తెలిసినా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.